అందరికీ నమస్తే అండి. అల్లు అర్జున్ ఈ పుష్ప టూ సినిమా వివాదం, ఈ రేవతి మరణం, ఈ కేసు ఎన్నో మలుపులు తిరుగుతుంది, కొత్త కొత్త మలుపులు తిరుగుతుంది, కొత్త కొత్త వివాదాలకు కేంద్ర బిందువు అవుతుంది. ఎందుకంటే నిన్న సీఎం రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో మాట్లాడడం, దానికి విరుద్ధంగా అల్లు అర్జున్ గారు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడడం, ఇవన్నీ జరిగాయి. సో ఈరోజు సాయంత్రం పోలీసులు ప్రెస్ మీట్ పెట్టి క్లియర్గా మినిట్ టు మినిట్ ఆ రోజు ఏం జరిగిందనేది మొత్తం చెప్పారు. తొమ్మిది గంటల పావు తొమ్మిది పావు నుంచి పన్నెండు పావు వరకు, అంటే అల్లు అర్జున్ లోపలికి రావడం నుంచి బయటకు వెళ్ళే వరకు మొత్తం ఏం జరిగింది, రేవతి అండ్ శ్రీతేజ్ ఏ విధంగా ఆ పరిస్థితికి వెళ్ళారు, ఇదంతా కూడా పోలీస్ కమిషనర్ గారు అండ్ ఏసీపీ గారు, డీసీపీ గారు, వాళ్ళ స్టాఫ్ మొత్తం ప్రెస్ మీట్ పెట్టి మినిట్ టు మినిట్ ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇది జరుగుతుండగా విద్యార్థి జేఏసీ నేతలు కొంతమంది అల్లు అర్జున్ గారి ఇంటి మీదకి దాడికి వెళ్ళారు. అల్లు అర్జున్ గారు ఆ టైంకి అయితే ఇంట్లో లేరు, కానీ అతని ఇంటిపైకి దాడికి వెళ్ళారు. సో ఇక్కడ సంథింగ్ ఏదో జరుగుతోంది అనిపిస్తోంది. నిజానికి ఇది అంటే విద్యార్థులకి విద్యార్థి జేఏసీ ఇంతగా ఎంటర్ అవ్వాల్సిన అవసరం ఉందా లేదా ఈ ఘటనలో? వీళ్ళ డిమాండ్ ఏంటంటే రేవతి కుటుంబానికి అల్లు అర్జున్ కోటి రూపాయలు ఇవ్వాలి అనేది వీళ్ళ డిమాండ్. యాక్చువల్లీ అల్లు అర్జున్ పాతిక లక్షలు ప్రకటించారు, అది సరిపోదు, కోటి రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. డిమాండ్ చేస్తూ అల్లు అర్జున్ ఇంటి మీద రాళ్ళు రువ్వి ఇంటి లోపలికి వెళ్ళే ప్రయత్నం చేసి అక్కడ పూల కుండీలను అవి ఇవి ధ్వంసం చేసి కాస్త రచ్చ చేశారు. అయితే దీని వెనక రాజకీయ ప్రమేయం ఉంది అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. అంటే అనుమానాలు మాత్రమే వ్యక్తమవుతున్నాయి, రాజకీయ ప్రమేయం ఉంది అని నేనైతే చెప్పట్లేదు, కానీ కొన్ని అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. దాడిలో పాల్గొన్న వాళ్ళు విద్యార్థి జేఏసీ వాళ్ళేనా లేదా అధికార పార్టీకి సంబంధించిన వాళ్ళ అని కొంతమంది ఆరా తీస్తున్నారనమాట. సో మొత్తానికి నేను నా ఇండివిజువల్ అభిప్రాయం అయితే మాత్రం ఈ ఘటన అంటే ఓవరాల్గా ఈ ఎపిసోడు అనేక మలుపులు తిరుగుతోంది. దీనిలో కొన్ని పెద్ద పెద్ద శక్తులు ఇన్వాల్వ్ అయినట్టుగా కనిపిస్తోంది. ఇంత పెద్ద ఇష్యూ అవుతుందని ఎవరూ ఊహించలేదు. ఆ ఘటన జరిగింది, అల్లు అర్జున్ అరెస్ట్ చేశారు, కోర్టు ఏమో రిమాండ్ విధించింది, హైకోర్టు ఏమో మధ్యంతర బెయిల్ ఇచ్చింది. ప్రస్తుతం ఆయన మధ్యంతర బెయిల్ మీద ఉన్నారు. రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో మాట్లాడారు. అసెంబ్లీలో ఆయన అంతగా అంతగా ఎందుకు మాట్లాడారంటే అక్బరుద్దీన్ ఓవైసీ గారు ప్రశ్న అడిగారు, అసలు ఏం జరిగింది, ఏం చర్యలు తీసుకున్నారు ఏంటని అక్బరుద్దీన్ ఓవైసీ ఎంఐఎం ఎమ్మెల్యే అక్బరుద్దీన్ ఓవైసీ ప్రశ్న అడగడంతో దానికి సీఎం గారు స్పందించి చాలా పెద్ద సుదీర్ఘమైన వివరణ ఇస్తూ చాలా స్పష్టంగా మాట్లాడారు. సో ఆయన అలా మాట్లాడేసరికి మొత్తం పూర్తిగా డిఫెన్స్లోకి వెళ్ళిపోయిన అల్లు అర్జున్ ప్రెస్ మీట్ పెట్టి మొత్తం చెప్పుకోవాల్సి వచ్చింది, వివరణించుకోవాల్సి వచ్చింది. అయితే దీని ఇందులో చాలా అబద్ధాలు ఉన్నాయి అని చెప్పి పోలీసులు కౌంటర్ ప్రెస్ మీట్ ఇచ్చారు, పెట్టారు. ఇప్పుడు మళ్ళీ అల్లు అర్జున్ ప్రెస్ మీట్ పెట్టలేరు, పెట్టే అవకాశం లేదు. పెడితే మాత్రం లీగల్గా ఇరుక్కుంటారు, ఎందుకంటే పోలీసులు అన్ని రకాల ఆధారాలతో చూపించారు. ఇదే వీడియోను కోర్టుకు కూడా ఇస్తారు వాళ్ళు ఇచ్చినా సరే, వాళ్ళ దగ్గర దానికి కావాల్సిన సరుకు అంతా రెడీ చేసుకున్నారు. సో ఇందులో విద్యార్థి జేఏసీ పాత్ర ఏమిటి?
వాళ్ళు ఎంటర్ ఎందుకు ఎంటర్ అయ్యారు అనేది ఇక్కడ ఆరా తీయాల్సిన అంశం. సో సాధారణంగా విద్యార్థులు తెలంగాణలో పర్టికులర్గా ఓయూ విద్యార్థులు చాలా యాక్టివ్గా ఉంటారు, సామాజిక పరమైన సమస్యల మీద కూడా స్పందిస్తుంటారు. సో అందుకు ఇదో పెద్ద సమస్య కాబట్టి దీని మీద అల్లు అర్జున్ రియాక్షన్ సరిగ్గా లేదు కాబట్టి వాళ్ళు ఎంటర్ అయ్యారా, వాళ్ళు స్పందించారా, సామాజిక సమస్యగా భావించి ప్రజా సమస్యగా భావించి ఆ విద్యార్థి సంఘాలు అందరూ కూడా మాట్లాడుకొని ఆ బాధిత కుటుంబానికి మనం న్యాయం చేయాలి, మన తరపున పోరాడాలి అని సంఘటితమై వెళ్ళారా, లేదు వెనక తెర వెనక ఏమైనా రాజకీయ శక్తులు ప్రేరేపించాయా? నిన్న ఆ ఘటన జరగడం, అల్లు అర్జున్ దానికి కౌంటర్గా ప్రెస్ మీట్ పెట్టడం, సో అందుకనే ఏమైనా రాజకీయ శక్తులు ప్రేరేపించాయా, రాజకీయ శక్తులు ప్రేరేపిస్తే విద్యార్థి సంఘాలు వెళ్ళాయా అనేది అనుమానించాల్సిన అంశం, ఖచ్చితంగా అనుమానించాల్సిన అంశం. ఎందుకంటే తెలంగాణలో ఇంతకన్నా పెద్ద సమస్యలు ఉన్నాయి, తెలంగాణలో ఇంతకన్నా పెద్ద పెద్ద వ్యవహారాలు ఉన్నాయి, ఇంతకన్నా పెద్ద పెద్ద స్కామ్లు ఉన్నాయి. కానీ ఈ విషయాన్నే ఇంత సాగదీస్తున్నారేంటి, ఇంత ప్రెస్ మీట్లు ఏంటి, కౌంటర్ ప్రెస్ మీట్లు ఏంటి, ఈ దాడులేంటి, ఇవన్నీ ఎక్కడ జరుగుతున్నాయి? అంతెందుకు ఈరోజు ఆయన మంత్రి గారు కూడా మాట్లాడారు, కోమటిరెడ్డి గారు కూడా మాట్లాడారు. సీఎం రేవంత్ రెడ్డికి సినీ నటుడు అల్లు అర్జున్ వెంటనే క్షమాపణ చెప్పాలని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి డిమాండ్ చేశారు. తన ఇమేజ్ దెబ్బతీశారంటూ సీఎం వ్యాఖ్యలపై ఎదురుదాడి మాట్లాడడం సరికాదన్నారు. ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న బాలుడు శ్రీతేజను పరామర్శించేందుకు లీగల్ టీం ఒప్పుకోలేదనడం హాస్యాస్పదం. అసెంబ్లీలో ఈ విషయాన్ని ప్రస్తావిస్తే ఇమేజ్ దెబ్బతిందని అంటున్నారు. ఇకపై నుంచి బెనిఫిట్ షోలు ఉండవు అని కోమటిరెడ్డి గారు చెప్పారు. సరే, కోమటిరెడ్డి గారు చెప్తారు, ఆయన మంత్రిగా ఆయన స్పందించారు, ఓకే. కానీ సో ఇక్కడ ఈ వ్యవహారం అంతా చూస్తుంటే మీకేమైనా అనుమానాలు వస్తున్నాయా లేదా? దీనిలో ఏదో కొన్ని శక్తులు రంగప్రవేశం చేసినట్టు అనిపిస్తోందా లేదా? తెర వెనుక అనుకూలంగా కొన్ని శక్తులు, వ్యతిరేకంగా కొన్ని శక్తులు. సో ఒకటి మాత్రం నిజం, కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా చూసినా, తెలంగాణ ఈ కాంగ్రెస్కు అనుకూలంగా ఉన్న సోషల్ మీడియా పేజీలు చూసినా సరే మొత్తం ఈ ఇష్యూని సోషల్ మీడియా పరంగా వాళ్ళు చాలా జాగ్రత్తగా డీల్ చేస్తున్నారు. ప్రభుత్వ పరంగా కూడా పోలీసులు కూడా చాలా జాగ్రత్తగా డీల్ చేస్తున్నారు. మంత్రులు కూడా ఇన్వాల్వ్ అవుతున్నారు, చాలా జాగ్రత్తగా డీల్ చేస్తున్నారు. సో ఇక్కడ అల్లు అర్జున్ ఒక రకంగా డిఫెన్స్లోకి వెళ్ళిపోయారు, సైలెంట్ అయిపోయారు. కానీ నిన్న ప్రెస్ మీట్ పెట్టడం వల్ల మళ్ళీ ఇష్యూ మొదటికి వచ్చింది. సో ఇది ఎంతవరకు మలుపులు తిరుగుతుంది, ఎన్ని కొత్త వివాదాలకు దారితీస్తుంది అనేది చూడాలి. సో విద్యార్థి జేఏసీ ఎంటర్ అయ్యి ఇంటి మీదకి దాడికి వెళ్ళడం అంటే మామూలు విషయం కాదు. Thank you.